హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి, దొండకాయ tomato curry. మీరు కూడా ఈ ప్రాసెస్ చూసిన తర్వాత నచ్చితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. కర్రీ బాగుందా లేదా అనేది మీకే తెలిసిపోతుంది. ముందుగా అయితే నేను దొండకాయలు అయితే పావు కిలో దొండకాయలు అయితే తీసుకుని పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టానండి. కట్ చేసిన తర్వాత పోపు కోసం అయితే మనం కడాయి అయితే పెట్టుకోవాలి. పోపు ఆయిల్ పోసుకొని పోపు అయితే వేడి చేయాలి. అలా వేడైన తర్వాత మనమైతే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కాస్త అలా ఆనియన్స్ కూడా అలా మాయ ఆయిల్లో మాగిన తర్వాత నెక్స్ట్ మనమైతే దొండకాయలు అయితే తీసుకోవాలి. దొండకాయలు తీసుకొని కాస్త టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అలా దొండకాయలు కూడా కాస్త మాగిన తర్వాత మనము టమాటా ముక్కలు, నేనైతే మూడు టమాటాలు అయితే తీసుకున్నానండి. తీసుకొని కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసుకొని దొండకాయలు కాస్త అలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనము టమాటా ముక్కలు అనేవి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని అందులోకి అయితే నేను అల్లం వెల్లుల్లి అయితే తీసుకున్నానండి. అప్పటికప్పుడు దంచేసుకుంటే కర్రీ బాగుంటుంది అనేసి దంచేసాను. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది, కర్రీకి టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఫ్యూ మినిట్స్ అయితే కలిపి వదిలేయాలి. అలా అలా వదిలేసినట్టయితే మనకి దొండకాయ టమాటా అనేది కూడా ఉడికిపోతుంది. సో ఈ విధంగా చేసి చూడండి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేనైతే చిటికెడంత పసుపు తీసుకున్నాను, ఒక స్పూన్ అయితే కారం తీసుకున్నానండి. కారం తీసుకుని బాగా కలుపుకొని సైడ్కి అయితే అలా పెట్టేయాలి. ఒక ఫ్యూ మినిట్స్ వరకు అయితే అలా కుక్ అవని సిమ్లో పెట్టాలి. అలా కుక్ అయిన తర్వాత ఇందులోకి అయితే జీలకర్ర పొడి, ధనియాల పొడి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా దీన్ని జీలకర్ర పొడి, ధనియాల పొడి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని కాసేపు అలా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. ఇందులోకి కాస్త కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పెరుగు అండి. ఫ్రెష్ పెరుగు తీసుకొని మనం గ్రేవీ కిందకి పెరుగు పోసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. పెరుగు పోసుకున్నాం కదా, కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొన్ని అయితే వాటర్ పోయాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనమైతే కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. గ్రేవీ కోసం అయితే వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని అలా వదిలేయాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి కర్రీ, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి అయితే చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగుంటుందండి. ఒకసారి అయితే ఇది ఇట్లా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మూత పెట్టేసి కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనకి కర్రీ అయితే ఈ విధంగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, చాలా బాగుంటుంది. అలా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అలా వదిలేయాలి. చూసారు కదా, మనకు కర్రీ అనేది మ్యాక్సిమం రెడీ అయిపోయింది. మూత పెట్టేసి మళ్ళీ ఫ్యూ మినిట్స్ వరకు ఆయిల్ అనేది పైకి తేలింది కదా, మనకి కర్రీ అనేది ఉడికిపోయింది అనమాట. సో ఇది అండి, ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి దొండకాయ tomato curry ready. Thank you all of you. Keep watching.